తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడంతో తెలుగుదేశం పార్టీ పెద్దలకు దగ్గరగా ఉండే వ్యక్తులు తిరిగి కేంద్ర సర్వీసుల నుంచి ఒక్కొక్కరుగా ఏపీలోనికి వస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓగా వెంకయ్య చౌదరిని నియమించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయగా ఆయన్ను రిలీవ్ చేస్తూ, అంటే రాష్ట్ర సర్వీసులకు పంపించేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. రోజు పత్రికల్లో కూడా వచ్చింది. అంటే వెంకయ్య చౌదరి టీటీడీ జేఈఓగా నియమితులవడం అన్నది అయితే ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఎవరు ఈ వెంకయ్య చౌదరి అంటే, గతంలో 2014, 2019 మధ్య ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కేంద్ర సర్వీసుల నుంచి రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఏపీ మైనింగ్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు వెంకయ్య చౌదరి. ఆ సమయంలో ఆయన పైన అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఏపీ ఎండీసీ వర్కర్స్ యూనియన్ ఏకంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఫిర్యాదు కూడా చేసింది. వెంకయ్య చౌదరి దాదాపు 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వాటిల్లేలా చేశారు ఎండీగా ఉంటూ. కడప జిల్లాలో విలువైన బైరాటిస్ గనులకు సంబంధించి అవకతవకలకు పాల్పడ్డారు. ఆ సమయంలో అంటే వెంకయ్య చౌదరి ఎండీగా ఉన్న సమయంలో టన్ను బైరాటిస్ 6,100 రూపాయలు ధర పలుకుతూ ఉండగా కేవలం కొందరి వ్యక్తులకి మాత్రమే, కావాల్సిన వారికి మాత్రమే టన్నుకు 4,100 రూపాయలు చొప్పున కట్టబెట్టేశారు. అంటే ఒక్కో టన్ను మీద 2,000 రూపాయలు నష్టం వచ్చేలా ప్రభుత్వానికి చేశారు. ఇదంతా ఒక 2,000 కోట్ల రూపాయల కుంభకోణం అంటూ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎండీసీ వర్కర్స్ యూనియన్ ఫిర్యాదు కూడా చేసింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంతో విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. వెంకయ్య చౌదరి హయాంలో మైనింగ్ శాఖలో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. ఒకవైపు విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉండగానే వెంకయ్య చౌదరి తాను తిరిగి కేంద్ర సర్వీసులకు వెళ్తాను అంటూ ఒక దరఖాస్తు పెట్టుకున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ దరఖాస్తును రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తూ ఉన్న సమయంలోనే వెంకయ్య చౌదరి ప్రభుత్వానికి మరో లేఖ రాశారు. తన డిప్యూటేషన్ కాలం ముగిసిపోయింది, ఒకవేళ మీరు అనుమతి ఇవ్వకపోయినా డీమ్డ్ రిలీవ్గా భావించి తాను వెళ్ళిపోవాల్సి ఉంటుంది అంటూ ఒక లేఖ రాశారు. అయితే ఆ లేఖను ప్రభుత్వ పెద్దల దృష్టికి కానీ ఉన్నతాధికారుల దృష్టికి కానీ తీసుకురాకుండా కొందరు సచివాలయంలోని ఉద్యోగులు అణిచిపెట్టారు. ఆ తర్వాత వెంకయ్య చౌదరి చెప్పినట్టుగానే తన డిప్యూటేషన్ కాలం ముగిసిపోయిందంటూ నేరుగా వెళ్ళి కేంద్ర సర్వీసుల్లో జాయిన్ అయిపోయారు. కేంద్ర ప్రభుత్వం పోస్టింగ్ కూడా ఇచ్చింది. అప్పుడు ఇక్కడున్న ఉన్నతాధికారులు ఉలిక్కిపడ్డారు. విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉండగానే వెంకయ్య చౌదరి ఎలా వెళ్ళిపోయారు, ఎవరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి ఇచ్చారు అన్నది ఆరా తీయగా వెంకయ్య చౌదరి ఒక లేఖ రాశారు, డీమ్డ్ రిలీవ్ అని భావించాల్సి ఉంటుందంటూ రాశారు. కానీ ఆ లేఖను కొందరు కింది స్థాయి అధికారులు ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకురాలేదు. దీనివల్ల వెంకయ్య చౌదరి వెళ్ళిపోవడానికి అవకాశం ఏర్పడింది అని గుర్తించి అప్పటి సిఎస్ నీలం సాహ్ని సచివాలయంలోని ఇద్దరు ఉద్యోగులు జయరాం, అచ్చయ్య అనే ఇద్దరు ఉద్యోగుల్ని సస్పెండ్ కూడా చేశారు. అలా హఠాత్తుగా ఇక్కడ విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉండగానే ఆయన అప్పుడు వెళ్ళిపోయారు.
ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్న వెంకయ్య చౌదరిని ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓగా చంద్రబాబు నాయుడు తీసుకురావడం, దానికి తోడు ఆయన రిలీవ్ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం, ఇటు పంపించండి అని, ఇప్పుడు కీలకమైన జేఈఓ పోస్టులో నియమించడం అన్నది కాస్త వివాదాస్పదమయ్యే అంశంగా ఉంది. దీనిపైన ప్రతిపక్షం ఎలా స్పందిస్తుంది అన్నదైతే చూడాలి.